కాదు, ఇతర వర్గాల వారికి కూడా ప్రతి ఒక్కరికి పని కల్పించాలా, ఇక్కడ ఉద్యోగాలు రావాలా. 100 ఎకరాలలో చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకొనైనా వందల కోట్ల పెట్టుబడి తెచ్చి తీరుతా. ఇప్పుడు మా ఎంపీ గారు కూడా మాకు జతైనారు. కేంద్రంలో వారు ఎంపీగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. వారి సూచనలు, వారి అనుభవాన్ని కూడా తీసుకుని ఖచ్చితంగా టెక్స్టైల్ పార్కుని ఏర్పాటు చేసి తీరుతాం. ఇదంతా కాకుండా ఒక గొప్ప వరాన్ని ప్రకటించాడు మనం. జిఎస్టి, చేనేతలకు జిఎస్టి ఏదైతే ఉందో దాన్ని రీఎంబర్స్మెంట్ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చాలా గొప్ప విషయం ఇది. మనకు బరువు లేకుండా ఆ డబ్బులు మళ్ళా మనకి వెనక్కి వస్తాయి, ఏ ఇబ్బంది ఉండదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే 5 రోజుల్లో ఎలక్షన్లు. రేణుకమ్మ ప్రెషర్ కుక్కర్లు ఇస్తుందంట, చీరలు ఇస్తుందంట, అదేందో ఇంకో దుర్గమ్మ ఏదో చెప్పి ఏదది చీర ఏదో కమ్మలు, ఏదో ఏది పడితే అది డబ్బులు. నేను ఎక్కడ ఇలా కుక్కర్లు పంచేది ఎక్కడ నేను బెంగళూరు. అందుకే నేను నిన్ననే నేర్చుకున్నా ఒకటి. ఏం నేర్చుకున్నా అంటే మీరు అందరూ వచ్చినప్పుడు ఒక మాట చెప్దామని. రేణుకమ్మ రొక్క తొక్కబేకు తగ్గబేక కరెక్టా? రేణుకమ్మ రొక్క తగ్గబేకు, సైకిల్కు ఓటాకు.